ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ సమయం లేదమ్మా, ఈ రాత్రి పన్నెండులోపు ఖచ్చితంగా ఇలా జరగాల్సిందే. నా మాట కనుక నువ్వు లెక్క పెట్టకుండా ఉన్నావు అంటే మళ్ళీ జీవితంలో నేను నీకు కనిపించనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అని చెప్పి అనుకుంటుందండి. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటుందో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ సమయం లేదమ్మా అని చెప్పి ఎందుకు చెప్పాను అంటావు బిడ్డ. ఈ రాత్రే పన్నెండు గంటల లోపు ఎందుకు చూడమని చెప్పి చెప్పి ఉంటాను, ఖచ్చితంగా వినాల్సిందే అని చెప్పి ఎందుకు అన్నాను అంటావు. ఇదంతా కూడా చూస్తే మనసులో నీకు ఎటువంటి ప్రశ్న మెదల్లాడుతూ ఉన్నాయి బిడ్డ. ప్రశ్నలు ఏవైనా కానివ్వు, నీ మనసుకి ఊరటను కలిగించే సందేశంతో ఈరోజు నేను వచ్చాను. నువ్వు ఎన్ని ప్రశ్నలైతే మనసులో వేసుకుంటున్నావో ఆ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం దొరికే సందేశంతో వచ్చాను బిడ్డ. జాగ్రత్త పడు, జాగ్రత్తగా విను, ప్రతీదీ కూడా నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నీ కోసం నేను నీ ముందుకు తీసుకువచ్చిన ఈ చిన్న కథని జాగ్రత్తగా విన్నావు అంటే అసలు ఏం చెయ్యాలి అని కూడా నీకు తెలుస్తుంది. ఒక ఊరిలో రామదాసు అని చెప్పి ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు దుర్గమ్మ తల్లి మీద చాలా నమ్మకాన్ని పెంచుకుంటూ ఉంటాడు. దుర్గమ్మ తల్లి అంటే చాలా ప్రీతి. లేచింది మొదలు పడుకునేంత వరకు కూడా దుర్గమ్మ తల్లి నామస్మరణ కొన్ని వందల సార్లు చేస్తాడు. దుర్గమ్మ తల్లికి నైవేద్యం పెట్టకుండా ఏ రోజు కూడా ముద్ద కూడా తినడన్నమాట. ఇక తన భక్తికి మెచ్చి అందరూ కూడా రామదాసు అని పిలవకుండా దుర్గదాసు అని చెప్పి పిలవడం మొదలుపెట్టారు. అయితే ఇక తనకి భార్య కూడా ఉంది, ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు. పాపకి ఒక ఆరేడు సంవత్సరాలు ఉంటాయి, బాబుకి ఒక రెండు సంవత్సరాలు ఉంటాయి. పిల్లలిద్దరినీ కూడా చాలా ప్రేమగా పెంచుతారు. ఒకరోజు ఉన్నట్టుండి దుర్గాదాస్కి వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అది కూడా ఒక రాత్రి ముందే బయలుదేరాల్సి వచ్చిందన్నమాట. తనతో పాటు తన భార్యను కూడా తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది. ఇక భార్య తన యొక్క చిన్న బిడ్డ అంటే బాబు ఎవరైతే ఉన్నాడో రెండు సంవత్సరాల బాబు, ఆ బాబు అమ్మని వదిలిపెట్టి ఉండలేడు కాబట్టి తనతో పాటు తీసుకెళ్లాల్సి వచ్చింది. వెళ్ళే ముందు దుర్గాదాస్కి దుర్గాదాస్ కూతురితో చెప్తాడు. ఏమని అంటే కనుక, అమ్మ దుర్గమ్మ తల్లికి వెళ్ళి నైవేద్యం సమర్పించి రావాలి. మనం ప్రతిరోజు కూడా దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళి దుర్గమ్మ తల్లికి ప్రసాదం పెడతాం కదా, అలాగే నువ్వు రేపు పొద్దున్నే నేను ఉండను కాబట్టి ఊరు వెళ్తున్నాను కాబట్టి దుర్గమ్మ తల్లికి వెళ్ళి నువ్వు ప్రసాదం పెట్టి తిన్నాకే ఇంటికి వచ్చి నువ్వు అన్నం తినాలి, అర్థమైందా అని చెప్పి ఆ చిన్న పాపకి చెప్పి వెళ్తాడు అన్నమాట. సరే నాన్న అని చెప్పి అమ్మాయి వాళ్ళ నానమ్మ దగ్గర ఇంట్లోనే ఉంటుందన్నమాట. ఇక ఉదయాన్నే పాప లేస్తుంది. వాళ్ళ నాన్న వాళ్ళు ఆ రాత్రి వెళ్ళిపోతారు. ఉదయాన్నే పాప లేస్తుంది. పాప లేచి చక్కగా బ్రష్ చేసుకుని తన పనులన్నీ చేసుకుని చక్కగా స్నానం చేసి ఒక చిన్న పట్టులంగా జాకెట్టు వేసుకుని నానమ్మ చేత చక్కగా ఒక జడ వేయించుకుని తలకి మల్లెపూలు పెట్టుకుంటుంది. పెట్టుకుని, నానమ్మ నాన్న రోజు ప్రసాదంగా ఏం తీసుకుని వెళ్తాడు, అవేంటో ఇచ్చావు అంటే గుడికి వెళ్ళి దుర్గమ్మ తల్లికి పెట్టేసి నేను ఇంటికి వచ్చి అన్నం తింటాను సరేనా అని చెప్పి అంటే, సరేనమ్మా, నాన్న రోజు దుర్గమ్మ తల్లికి దద్దోజనం తీసుకుని వెళ్తారు, నువ్వు ఈరోజు దద్దోజనం తీసుకుని వెళ్ళి అని చెప్పి చక్కగా దద్దోజనం చేసి చల్లార్చి పాపకి ఒక బాక్సులో పెట్టి దుర్గమ్మ తల్లికి, అంటే మన దుర్గమ్మ తల్లి అన్నమాట, దుర్గమ్మ తల్లికి ఇచ్చి రమ్మని చెప్పి పంపిస్తుంది. అయితే పిల్ల చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి చక్కగా మంచిగా దండం పెట్టుకుని, దుర్గమ్మ తల్లి నాన్న ఊరు వెళ్ళాడు, ఊరు వెళ్ళాను అని చెప్పి చెప్పమన్నాడు. దుర్గమ్మ తల్లి ఈ దద్దోజనం తింటే కనుక నేను ఇంటికి వెళ్ళి అన్నం తింటాను, నాన్న మీకు నైవేద్యాన్ని సమర్పించిన తర్వాతే నన్ను భోజనం చేయమని చెప్పి చెప్పారు దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి అని చెప్పి అక్కడ పెట్టి కాసేపు అలా దుర్గమ్మ తల్లిని చూస్తూ కూర్చుంటుంది. పాప ఇక ఎంతసేపు ఉన్నా కానీ ఆ బాక్సులో దద్దోజనం తరగనే తరగదు. ఎంతసేపో చూస్తుంది. దాదాపు గంట సేపు బాక్స్ వంకే చూస్తూ దుర్గమ్మ తల్లి కళ్ళే చూస్తూ, దుర్గమ్మ తల్లి ఇంకా రావే దుర్గమ్మ తల్లి చూసి చూసి పాపకు విసుగు వచ్చేస్తుంది. ఇక లెగుస్తుంది. ఏంటి దుర్గమ్మ తల్లి మా నాన్న రాలేదు అని చెప్పి కొంపతీసి నువ్వు అలిగావా ఏంటి, ఎందుకు అలిగావు దుర్గమ్మ తల్లి మా బంగారం కాదు, నువ్వు చక్కగా ఈరోజు దద్దోజనం తిని రేపు మా నాన్న వచ్చిన తర్వాత మా నాన్నే వచ్చి మీకు తినిపిస్తారు, ఏమవుతుంది దుర్గమ్మ తల్లి అని చెప్పి తన చిన్న చిన్న బుజ్జి బుజ్జి అమాయకమైన మాటలతోటి అడుగుతుంది. దుర్గమ్మ తల్లి అయితే ఇంకా ఎంత అడిగినా కూడా ఏ ఉపయోగం లేదు. దుర్గమ్మ తల్లి అక్కడి నుంచి రానే రాదు. దుర్గమ్మ తల్లి తినదే తినదు.
ఆ ప్రసాదం తింటేనే పాప వెళ్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాము. అయితే ఇంకొక అర్ధ గంట సేపు బాక్సు వంకే, ప్రసాదం వంకే, దుర్గమ్మ తల్లి కళ్ళ వంకే చూస్తూ ఉంటుంది. చూసి చూసి మళ్ళీ లేస్తుంది. పాపకి బాగా కోపం వస్తుంది. ఈసారి పాపకి కోపం వస్తే దుర్గమ్మ తల్లికి ఇష్టం లేదు కదా, నేను కోపగించుకోకూడదు. మా అమ్మ రోజు తమ్ముడికి అన్నం తినిపించేటప్పుడు ఏం మాట్లాడుతుంది? మా బుజ్జివి కదా, నువ్వు మా బంగారానివి కదా, నువ్వు అన్నం తినమ్మా అని చెప్పి మాట్లాడుతుంది కదా. అలాగే నేను ఈరోజు దుర్గమ్మ తల్లిని బుజ్జగిస్తాను, అప్పుడైనా ప్రసాదం తింటుందేమో అని చెప్పి బుజ్జగించడం మొదలు పెడుతుంది. ఆ చిన్ని పాప అయితే దుర్గమ్మ తల్లి గడ్డం పట్టుకుని, మా బుజ్జివి కదూ, మా బంగారానివి కదా, వచ్చి ప్రసాదం తిను, చిన్న పాపనే కదా, చిన్న పాపని ప్రసాదం పెడితే ఎంతసేపు ఎంతసేపు అని కూర్చోబెడతావు, నా బొజ్జకు కూడా ఆకలేస్తుంది కదా దుర్గమ్మ తల్లి, ఆకలిగా ఉంది, నువ్వు ఈ ప్రసాదం తింటే నేను ఇంటికి వెళ్ళి అన్నం తినాలి, నాన్న మీకు నైవేద్యాన్ని సమర్పించిన తర్వాతనే వెళ్ళమని చెప్పి చెప్పారు, తినండి దుర్గమ్మ తల్లి ప్రసాదం, మా బంగారం, మా బుజ్జివి కదా అని చెప్పి చాలాసేపు దుర్గమ్మ తల్లిని బుజ్జగించుకుంటుంది. అయితే దుర్గమ్మ తల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇక ఈ చిన్ని పాప నన్ను ఎంత గారాబంగా ఎంతసేపు బుజ్జగిస్తుందో చూద్దాము అని చెప్పి తన మనసులో తనే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది దుర్గమ్మ తల్లి. అయితే ఇక ఈ పాప అడిగి అడిగి మళ్ళీ కాసేపు పక్కన కూర్చుంటుంది. పక్కన కూర్చుని ఈసారి మళ్ళీ అర్ధగంట తర్వాత లేచి వస్తుంది. పెద్దగా ఏడుస్తుంది, దుర్గమ్మ తల్లి నేను తెచ్చిన ఈ ప్రసాదం మీరు తినట్లేదు ఏంటి దుర్గమ్మ తల్లి? దుర్గమ్మ తల్లి ప్రసాదం తినకుండా నేను ఇంటికి వెళ్తే మా నాన్నకి నేను చెప్పిన మాట అబద్ధం అయిపోతుంది కదా, దుర్గమ్మ తల్లి తినండి, మా బుజ్జి దుర్గమ్మ తల్లి కదూ, ప్లీజ్ దుర్గమ్మ తల్లి, ప్లీజ్ దుర్గమ్మ తల్లి తినండి అని చెప్పి బ్రతిమిలాడుతుంది. పాప అయితే ఇక ఎంత బ్రతిమిలాడినా కూడా తనకి ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదన్నమాట. ఇక దుర్గమ్మ తల్లి ఇక పాప ఏడుస్తుంది. ఏడ్చి ఏడ్చి ఏం చేయాలో అర్థం కాక ఒక రకమైన బాధ, ఒక రకమైన కోపం, ఈ రెండింటినీ కూడా మనసులో పెట్టుకుని తన తలని ఎదురుగా ఉన్న దుర్గమ్మ తల్లి పాదాల దగ్గర పటాపటామని చెప్పి కొట్టుకోవడం మొదలు పెడుతుంది. పాపకి బాగా నొప్పి వస్తుంది. అలా కొట్టుకుంటూ ఉంటే పాప నొప్పికి ఇంకాస్త ఏడుస్తుంది. అయ్యో ఇక్కడ ప్రసాదం తినలేదే, బాధ ఇంకా నొప్పి, బాధ కోపం బాధ, ఇన్ని బాధలకి ఇంకా కోపం ఎక్కువైపోయి తన తలని ఇంకా గట్టిగా కొట్టుకుంటుంది. సరిగ్గా రెండు దెబ్బలు తలకి కొట్టుకున్న తర్వాత మూడవ దెబ్బ తన తలకి తగలకుండా దుర్గమ్మ తల్లి అరచేతిని అడ్డం పెడుతుంది. పాపకి మెత్తగా తగిలి పైకి లేచి చూస్తుంది.
అక్కడ చూస్తే అమ్మలగన్న అమ్మ, కోటి స్వరూపాల అమ్మ, అమ్మలగన్న అమ్మ ఆ మహాతల్లి, ఆ దుర్గమ్మ తల్లి ఎదురుగుంటా సాక్షాత్తు తన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. ఆ పాపకి అయితే ఇంతటి అదృష్ట భాగ్యం అనేది ఎంతమందికి దక్కుతుంది? అసలు ఎంతమంది దుర్గమ్మ తల్లిని దివ్య దర్శనాన్ని చూడగలిగారు, తన నిజరూప దర్శనాన్ని చూడగలిగారు? ఈరోజు ఆ పాపకి ఆ అదృష్టం దక్కింది. ఆ పాపకి అది అదృష్టం అని తెలియదు, ఎందుకంటే చిన్న పాప కదా. ఇక దుర్గమ్మ తల్లి అలా ఎదురుగా రాగానే చాలా సంతోషపడింది. ఆ సంతోషం తనని చూసినందుకు కాదు, ఆ ప్రసాదం తింటుంది కదా, దుర్గమ్మ తల్లి తినడానికి వచ్చింది కదా అన్న సంతోషం. ఇక దుర్గమ్మ తల్లి ప్రసాదం తన చేతితో పట్టుకుని దుర్గమ్మ తల్లిని తినిపిస్తుంది. దుర్గమ్మ తల్లి ఎందుకు ఇందాక నుంచి పిలిస్తే రాలేదు? దుర్గమ్మ తల్లి నేనేమన్నా తప్పు చేశానా? నీకు ఈ ప్రసాదం అంటే ఇష్టం లేదా? నీకు భోజనం తేలేదు అని చెప్పి కోప్పడ్డావా? ఈ ప్రసాదం నిన్నటి నుంచి నీకు ఇష్టమైన ప్రసాదం కదా, ఎందుకు తినలేదు దుర్గమ్మ తల్లి? నానమ్మ పొద్దున్నే చేసిన ప్రసాదం ఇది, అంత ఇష్టమైన ప్రసాదం ఎందుకు మీరు తినలేదు అని పాప అని చెప్పి దుర్గమ్మ తల్లిని ఆ పాప గట్టిగా తన యొక్క ముద్దు ముద్దు మాటలు చెప్తూ అడుగుతుంది. ఆ మాటలు మాట్లాడేటప్పుడు ఆ దుర్గమ్మ తల్లి ఆ దుర్గమ్మ తల్లి అఖిలాండ కోటీశ్వరి అయిన ఆ దుర్గమ్మ తల్లి తన యొక్క చేతిని ఆ బుజ్జి తల్లి తల మీద నిమురుతూ ఆ తల్లి చెప్పే మాటలకి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ దుర్గమ్మ తల్లి ఆ ప్రసాదాన్ని ఆరగించి పాప చేతిలో బాక్సును పెట్టి తను మాయమైపోతుందన్నమాట. ఇక పాపకి ఇవన్నీ ఏమీ అర్థం కావడం లేదు. దుర్గమ్మ తల్లి ప్రసాదం తినడం ఒక్కటే అర్థమైంది. ఇక ఖాళీ బాక్స్ ఇంటికి తీసుకు వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోతుందన్నమాట. ఇక ఇంటికి వెళ్ళి తన కడుపు నిండా చక్కగా అన్నం తిని ఆ రోజు నిద్రపోతుంది. తెల్లవారిన తర్వాత ఇక తల మీద దెబ్బను చూసి నాన్న ఊరు నుంచి వచ్చి నాన్న అడుగుతారు, ఏంటి తల్లి దెబ్బ ఎందుకు తగిలింది, ఆడుకుంటూ పడ్డావా ఏంటి అని చెప్పి అడుగుతారు అన్నమాట. ఇక నిన్న జరిగిందంతా కూడా నాన్నకి వివరించి వివరించి తన చిన్న చిన్న మాటలతోటి ముద్దుగా చెప్తుందన్నమాట. కానీ నాన్నకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే పాప అబద్ధం చెప్పింది అంటే అని చెప్పి నాన్న అపార్థం చేసుకుంటారు. ఎందుకు మనం దుర్గమ్మ తల్లి భక్తులమై ఉండి అబద్ధం ఆడకూడదు, అసలు అబద్ధం చాలా తప్పు. చిన్న వయసులోనే అబద్ధాలు నేర్చుకుంటే రేపు పెద్దయిన తర్వాత అచ్చంగా అబద్ధాలతోనే బతుకుని ముందుకు నెట్టుకోవాల్సి వస్తుంది. ఇలా అబద్ధం ఆడొచ్చా చెప్పు అని రెండు దెబ్బలు వేస్తారు ఆ పాపని. అయితే పాపకి చాలా కోపము బాధ వస్తాయన్నమాట. నేను నిజం చెప్తున్నాను నాన్న, నేను అబద్ధం చెప్పడం లేదు, నిజంగానే దుర్గమ్మ తల్లి వచ్చి ప్రసాదం తిన్నది. కావాలంటే ఈరోజు నేను మీతో పాటు వస్తాను, వచ్చి దుర్గమ్మ తల్లిని ప్రసాదం ఎలా తిన్నదో మళ్ళీ వచ్చి తినమని అది మీకు చూపిస్తాను, నేను అస్సలు అబద్ధం చెప్పలేదు నాన్న అని చెప్పి ఏడుస్తుంది. సరేనని చెప్పి తనని తీసుకుని ప్రసాదం తీసుకుని మంచిగా ప్రసాదం చేసి ఆ ప్రసాదం తీసుకుని దుర్గమ్మ తల్లి గుడికి తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కూడా వెళ్తారన్నమాట. ఇలా వెళ్ళి వెళ్ళిన తర్వాత ఇక కూర్చుని దుర్గమ్మ తల్లిని రమ్మని మళ్ళీ పాప అడుగుతుంది. దుర్గమ్మ తల్లి నిన్న వచ్చావు కదా నువ్వు, నేను చెప్తే మా నాన్న అస్సలు నమ్మడం లేదు దుర్గమ్మ తల్లి, నన్ను బాగా కొట్టారు, నేను అబద్ధం ఆడాను అని చెప్పి అంటున్నారు. చూడు దుర్గమ్మ తల్లి నన్ను అబద్ధం ఆడాను అని చెప్పి నిందిస్తున్నారు, నన్ను బాగా ఏడిపిస్తున్నారు. ఒక్కసారి రా దుర్గమ్మ తల్లి, ప్లీజ్ దుర్గమ్మ తల్లి, నువ్వు కనిపిస్తేనే నా మాట నిజమని చెప్పి నమ్ముతారు, ప్లీజ్ దుర్గమ్మ తల్లి రండి దుర్గమ్మ తల్లి, ప్లీజ్ దుర్గమ్మ తల్లి అని చెప్పి బ్రతిమలాడుతుంది. ఎంత బ్రతిమలాడినా కూడా దుర్గమ్మ తల్లి రాదన్నమాట. వాళ్ళ నాన్న అరుస్తాడు, ఎక్కడ దుర్గమ్మ తల్లి వచ్చింది, ఎందుకు అబద్ధమాడావు, నిన్న ప్రసాదం తీసుకుని వచ్చి నువ్వే ఆ ప్రసాదం తిని ఖాళీ బాక్స్ని ఇంటికి తీసుకెళ్ళావంట, నానమ్మ చెప్పిందిలే, నాకు దెబ్బలు పడతాయి నీకు ఈసారి గొడవ అబద్ధాలు ఆడావు అంటే మాత్రం అబద్ధం ఆడొచ్చా అని చెప్పి మళ్ళీ ఒక దెబ్బేస్తాడు. వాళ్ళ నాన్న అయితే ఈసారి గట్టిగా అరిచి ఇక తను నిన్న చేసింది గుర్తు తెచ్చుకుంటుంది. నిన్న తల కొట్టుకునేటప్పుడు కదా దుర్గమ్మ తల్లి వచ్చింది, మళ్ళీ నా తల పగల కొట్టుకుంటాను, దుర్గమ్మ తల్లి వస్తుందేమో అప్పుడైనా, నాన్న నమ్ముతాడేమో అప్పుడైనా అని చెప్పి తలని మళ్ళీ బాగా దుర్గమ్మ తల్లి పాదాల దగ్గర కొట్టుకోవడం మొదలు పెడుతుంది. సరిగ్గా ఒక దెబ్బ కూడా పడనీయకుండా వెంటనే దుర్గమ్మ తల్లి యొక్క చెయ్యి అడ్డు వస్తుందన్నమాట. అడ్డు వచ్చి, బంగారు తల్లి ఎందుకు ఏడుస్తున్నావు, నాన్న నిన్న ప్రసాదం తిన్నాను కదా, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడిగి తన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన తల నిమురుతూ పాపకి ధైర్యం చెప్తూ తన కళ్ళనీళ్ళు తుడుస్తూ తనని ఓదారుస్తూ ఉంటుంది. దుర్గమ్మ తల్లి ఇక నువ్వు ప్రసాదం తిన్నాని అని చెప్పి అడుగుతుంది. దుర్గమ్మ తల్లి ఇదిగో ప్రసాదం అని చెప్పి బాక్స్ ఇస్తుంది. ఆ ప్రసాదం తినేస్తుంది దుర్గమ్మ తల్లి. ఎప్పుడూ కూడా ఎవ్వరూ ఏడిపించినా ఏడవకూడదమ్మా, మంచిగా ఉండాలి, అబద్ధం అంటూ ఆడకూడదు. నువ్వు నా మీద నమ్మకంతో ఉన్నావు కాబట్టి నేను నీకు అన్నీ కూడా సరిగ్గా చూసుకుంటాను బిడ్డ, నువ్వు నా బంగారానివి అమ్మా అని చెప్పి ముద్దులాడుతూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న వాళ్ళ నాన్నకి కళ్ళు అలా తెరుచుకుని బిత్తరపోయి దుర్గమ్మ తల్లిని కళ్ళే పాప కళ్ళే అలా ఒక రాయిలా అయిపోయి చూస్తున్నాడు అన్నమాట. ఎంతటి గొప్ప అదృష్టం భాగ్యం నా బంగారు తల్లికి పట్టింది అని చెప్పి ఆశ్చర్యంతో ఆ కళ్ళు తెరిచిన కళ్ళల్లో మోయకుండా ఉన్నప్పటికీ కళ్ళల్లో నీళ్లు అలా కారిపోతూ ఉండి ఒక్కసారిగా దుర్గమ్మ తల్లి పాదాల మీద పడి, నన్ను క్షమించమ్మా దుర్గమ్మ తల్లి, మీరు ఉన్నారని నేను నమ్మలేదు, మీరు వచ్చి ప్రసాదం తిన్నారని కూడా నేను నమ్మలేదు, నా పాపకి దక్కింది దుర్గమ్మ తల్లి ఈ అదృష్టం అని చెప్పి అనేసరికి దుర్గమ్మ తల్లి మాయమైపోతుందన్నమాట. అయితే ఇక్కడితో కథ అనేది ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ నేను ఉన్నాను అని నమ్మింది కాబట్టి పాప పాపకి నా దర్శన భాగ్యం కలిగింది. నేను ఉన్నాను అని చెప్పి సగం నమ్మిన నా భక్తుడు దుర్గాదాసు నేను ఉన్నాను అని పూర్తిగా నమ్మలేదు కాబట్టే నా దర్శన భాగ్యం తనకి కలగలేదు. బిడ్డ, నా దర్శన భాగ్యం కలుగకపోయినా కానీ వేరే వారి రూపంలో వచ్చి ఎప్పటికప్పుడు నీ కష్టాన్ని తీరుస్తూనే ఉన్నానమ్మా. బిడ్డ, నేను నా నిజరూప దర్శనం నీకు కనిపించకపోయినా నీ యొక్క కష్టాల నుంచి, ఆపదల నుంచి మారు రూపంలో నిన్ను ఎప్పటికప్పుడు ఒడ్డున వేస్తూనే ఉన్నాను. మరి ఇంకెందుకు నీ బాధ, నీకెందుకు ఈ కష్టం బిడ్డ? ఒక్క మాట చెప్తాను, నువ్వు నన్ను నమ్ముకున్నావు, ఏ కష్టంలోనైనా ఏ నష్టంలోనైనా నీకు ఏ చింత లేకుండా నేను చూసుకుంటాను. నువ్వు నేను ఉన్నానని నమ్మితే చాలు బిడ్డ. బిడ్డ, సమయం లేదు, ఎందుకంటే ఎప్పటి నుంచైనా కానీ నేను ఉన్నాను అని చెప్పి నువ్వు నమ్మాల్సిందేనమ్మా. ఎందుకంటే నువ్వు నమ్మకపోతే నేను నీకు ఏమీ చెయ్యలేను, మళ్ళీ నీ కంట కూడా పడలేను. ఎందుకంటే మనిషికి మనిషికి నమ్మకం ఎంత ముఖ్యమో భగవంతునికి మనిషికి కూడా అంతే నమ్మకం ముఖ్యం. గుడికి వెళ్తున్నాను, ఏదో దీపం పెడుతున్నాను, ఏదో కొబ్బరికాయ కొడుతున్నాను, కొబ్బరికాయ కొట్టి వస్తున్నాను అంటే నాకు ఇవన్నీ కూడా అవసరం లేదు. నిజంగా నా దుర్గమ్మ తల్లి నాతో ఉంటుంది. నీతో పాటు నీ తల్లి ఉంటే ఎంత ధైర్యంగా ఉంటుందో నేను ఉన్నప్పుడు కూడా అంత ధైర్యంగా ఉంటేనే నీ యొక్క కష్టాల నుంచి నేను నిన్ను బయట పడవేసి సంతోషంతో ఉంచగలుగుతాను బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి ఈ కథ ద్వారా మనకు చెప్పాలి అనుకుంటున్న సందేశాన్ని చాలా చక్కగా వివరించింది. ఈ కథలో అంతటి గొప్ప ఆంతర్యం కూడా దాగి ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఛానల్లో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. రోజు మిస్ అవ్వకుండా చూడొచ్చు. మరి రేపు మరొక చక్కని వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.